నైన్టీన్ సెవెంటీ నైన్లో తిరుపతిలో జరిగిన ఒక అద్భుతాన్ని చెప్తా, ఈ వీడియోని ఫుల్గా చూడండి. నైన్టీన్ సెవెంటీ నైన్లో ఒకసారి గోగర్భం డ్యాంలో నీరంతా ఖాళీ అవడంతో తిరుమల తిరుపతిలో చాలా నీటి కరువు వచ్చింది. ఎంత కరువు అంటే తిరుమల కొండపై కొన్ని రోజులు మాత్రమే సరిపోయే నీరు ఉన్నాయి. ఒకవేళ నీళ్లు రాకపోతే భక్తులని కొండపైకి రాకుండా ఆపేసే సిచ్యువేషన్ వచ్చింది. అదే సమయంలో చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న పీవీఆర్కే ప్రసాద్ గారికి ఈ సిచ్యువేషన్ ని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కావడం లేదు. అప్పుడు ఈ నీటి కరువుకి శాస్త్రాలలో ఏదైనా ఉపాయం ఉంటుందని ఆలోచించి తిరుమలలో ఉన్న పెద్ద వేద పండితులైన కొప్పులూరి గణపతి శాస్త్రి గారిని కలిసి ఆయనకి తిరుమలలో ఉన్న నీటి కరువు గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు గణపతి శాస్త్రి గారు ఒక యాగం గురించి చెప్పారు. అదే వరుణ జపం. ఈ జపాన్ని ఇప్పుడే కాదు, గత శతాబ్దాలలో కూడా ఇలా నీటి కరువు వచ్చినప్పుడు ఈ వరుణ జపాన్ని చేశారు. అయితే ఇప్పటికీ ఏం చేయాలో అర్థం కాని పీవీఆర్కే ప్రసాద్ గారు ఈ వర్ణ జపాన్ని చేయడానికి అన్ని సిద్ధం చేశారు. అయితే జపం జరగాల్సిన రోజు కొన్ని సమస్యల వల్ల ఆ జపం ఆగిపోయింది. అయితే మళ్ళీ ఆ జపానికి అన్ని సిద్ధం చేశారు. కానీ మళ్ళీ రెండోసారి కూడా ఈ జపం అనేది ఆగిపోయింది. అప్పుడు ఒక ఆఫీసర్ పీవీఆర్కే ప్రసాద్ గారి దగ్గరికి వచ్చి మనకి ఏడు రోజులు మాత్రమే సరిపోయే నీరు ఉందని చెప్పాడు. అది విని పీవీఆర్కే గారు ఆర్తితో వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్లి ఆ గోవిందుడి ముందు కన్నీరు పెట్టుకున్నారు. అయితే ఆ రోజు రాత్రి అవడంతో వెంకటేశ్వర స్వామి గుడిని మూసివేశారు. అయితే అలా మూసివేసిన కొంత సమయం తర్వాత తిరుమల అంతా గంట కొట్టిన శబ్దం వినిపించింది. అలా వినిపించడంతో అందరూ ఆ గుడి దగ్గరికి వచ్చేశారు. కానీ ఆగమన శాస్త్రం ప్రకారం రాత్రిపూట గుడి తలుపులు తీయకూడదు. దాంతో అక్కడికి వచ్చిన వారందరూ ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఇక ఉదయం అయ్యేసరికి గుడి తెరిచి చూస్తే అక్కడ ఎవరూ లేరు. మరి ఆ గంట కొట్టింది ఎవరు? పోనీ గాలికి అలా కొట్టిందా అనుకుంటే అలా జరగడం అది మొదటిసారి. అయితే మళ్ళీ ఆ వరుణ జపం కోసం అందరూ సిద్ధమయ్యారు. ఈసారి వరుణ జపం సక్సెస్ఫుల్ గా పూర్తయింది. బయట మాత్రం చాలా ఎండగా ఉంది. దాంతో పీవీఆర్కే ప్రసాద్ గారు చాలా బాధలో ఉన్నారు. అయితే జపం పూర్తయిన తర్వాత ఉత్సవమూర్తులను అక్కడ ఉన్న కోనేరులో స్నానం చేయించి మళ్ళీ అదే ప్లేస్ లో పెట్టాలి అనుకున్నట్టే ఉత్సవమూర్తులకి స్నానం చేయించి మళ్ళీ అదే ప్లేస్ లో తీసుకెళ్తున్నప్పుడు తిరుమలంతా నల్లటి మబ్బులు కమ్ముకున్నాయి. ఇక ఆ రోజంతా భారీగా వర్షం పడింది. మరుసటి రోజు మధ్యాహ్నం వరకు ఆ వర్షం ఆగలేదు. దాంతో ఆ గోగర్భం డ్యాం నిండిపోయి తిరుమలకి నీటి కొరత పోయింది. జై నమో వెంకటేశ్వర. మీలో ఎంతమంది తిరుమలకి వెళ్ళారో వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి కామెంట్స్ లో చెప్పండి.